Madiga boy Sidgi तरफ से सब्सक्राइब।
జిందాబాద్ జిందాబాద్ ఒకసారి నా ఫోటో తీసుకుంటా.
M R P S M R P S జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి.
కొంచెం స్పీచ్ ఇస్తాను.
పది మందితో మొదలైన MRPS ఈరోజు ఉద్యమంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. కాబట్టి ఎంఆర్పిఎస్ను ఈరోజు మేము ఈ ఒకటో వార్డులోని మాదిగలందరినీ పోగు చేసుకుని మేము ఎంఆర్పిఎస్ను ఒక కమిటీగా చేసి జన ఆవిష్కరణ భవన్ను తెలియపరచాలని చెప్పి తెలియపరుస్తున్నాం. జై హింద్.
భారతదేశంలో ఏ రెండు కులాల మధ్యన భావ సారూప్యత లేదు, ఏ రెండు కులాల మధ్యన ఐక్యత లేదు. ఎవరి జనాభా ఎంతో ఆ నిష్పత్తి ప్రకారం అంబేద్కర్ వారసులుగా ఈ యొక్క ఎస్సీ కేటగరైజేషన్ జరిగింది. ఆ తర్వాత జరుగుతూ ఉంటూనే గుండె జబ్బుల పిల్లలకు ఆరోగ్యశ్రీ పథకము, రేషన్ కార్డు పెంచ రేషన్ పెంచాలి అని, వృద్ధులు వితంతులకు పెన్షన్లు పెంచాలా, వీళ్ళకి పెన్షన్లు ఇవ్వాలా అని చెప్పి ఇంట్లో పోషించుకోలేని దివ్యాంగులకు కావచ్చు, భర్త చనిపోయిన ఆడబిడ్డలకు కావచ్చు, వృద్ధులకు వితంతులకు పెన్షన్ పెంచమని పోరాటం చేసిందే భారతదేశంలో మందకృష్ణ మాదిగ. ఒక సామాజిక అజెండాను, వర్గీకరణ అజెండాను నెత్తిన పెట్టుకుని ముప్పై ఒక్క సంవత్సరాలు పోరా పోరాడుతూనే సమాజం కోసం, ఒక మాదిగలకే కాదు సమాజం అందరి కోసం ఈరోజు పోరాటం చేసిండు. వాటిలో ముఖ్యమైనది ఆరోగ్యశ్రీ పథకము. ఈరోజు అందరికీ అన్ని కులాలలో అందరికీ వర్తిస్తూ ఉంది. వృద్ధులు, వితంతులు, వికలాంగులు అన్ని చోట్ల ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు. వీరికి అందరికీ పెంచాలని పెన్షన్ పెంచాలని చెప్పింది మందకృష్ణ. ఏదైతే రెండు కులాల మధ్యన భావసారూప్యత ఉండదో అటువంటి మధ్యన ఐక్యత ఉండదు, అటువంటి కులాలు ఎదగలేవు అని చెప్పి ఎవరి జనాభా ఎంతో వారి నిష్పత్తి ప్రకారం భాగాలు పంచాలని చెప్పి ఎస్సీ వర్గీకరణ పోరాటం చేసి ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసి ముప్పై ఒకటి సంవత్సరానికి వర్గీకరణ అమలైంది. అది గ్రామ స్థాయిలో ఇరవై మంది మొదలు ఇరవై మందితో మొదలైన ఉద్యమం నేడు లక్షలాదిగా ఎదిగి ఢిల్లీ అధినేత మోడీ నరేంద్ర మోడీ గౌరవ నరేంద్ర మోడీ గారే వచ్చి స్వయంగా చూసి, అయ్యా మీకు మా రాజకీయ పార్టీల తరఫున క్షమాపణలు చెప్తా ఉన్నాము, మీది నిజమైన పోరాటము, అందరి తరఫున నేనే రాజకీయ పార్టీల తరఫున నేను మీ జాతికి క్షమాపణ చెప్పి నా చిన్న తమ్మునిగా నేను గౌరవించుకుంటున్నా, మీకు వెంటనే చేస్తా వర్గీకరణ అని చెప్పేసి చేయించడం జరిగింది. ఆ తర్వాత ఈ శ్రమను, అన్నగారి శ్రమను, మందకృష్ణ మాదిగ గారి శ్రమను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి గౌరవించింది. ఈ గౌరవానికి ప్రతీకగానే ఈరోజు మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు పొంది పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అవతరించారు. ముప్పై సంవత్సరాల క్రితం పేరు పక్కన మాదిగాని చెప్పుకోవడానికే సిగ్గుపడే రోజుల్లో ఉదాహరణ కూడా ఈరోజు రెవెన్యూ రికార్డులో, ఆర్ఎస్ఆర్ రికార్డులో, వన్ బి రికార్డుల్లో మాదిగల కాడికి, ఎస్సీల కాడికి వచ్చే లోపల వెంకటిగాడు, నర్సిగాడు, సుబ్బిగాడు అనే పేర్లు ఉండేటివి. మిగతా ఓసీలలో కరణము, రెడ్డి, బ్రాహ్మణ, శర్మ, వర్మ అని చెప్పేసి ఉంటున్నాయి. అందువల్ల మీకు అందరికీ తెలియజెప్పేది మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఈయనకు ఆయనకు జాతి అంతా రుణపడి ఉన్నాం. అందుకని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మందకృష్ణ మాదిగ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
ఏడేళ్ల నర్సీరావు మాదిగా అగో తనను మించినోడు ఎవడు లేడురా. పౌరుషముల పండారురా బాబు జగ్జీవనుల బుద్ధి బలము ఉందిరా, జిందగి ఉండేంత వరకు మాదిగంటే ప్యారురా. ఏడేళ్ల నర్సీరావు ఎదురు ఎవరు లేరురా. గడ్డ బాధలోన చూడు పేరున్న వాళ్ళము, మంచికైనా చెడుకైనా ముందుండే వాళ్ళము, మేము మాదిగోళ్ళము. దేనికి తల వంచము, మంచికి ముందుంటాము, మేము మాదిగోళ్ళ.
कुत्ते राज करेंगे, शेर ओ शेर, मादिगा बॉयज। चलने वाले चलते हैं, जलाना हमारा काम है।